హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది N S one twenty five bike. ఈ బైక్ అయితే టైమింగ్ చైన్ సౌండ్ అయితే వస్తుంది. అందుకని దీనికి టైమింగ్ చైన్ అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఎన్ఎస్ బైక్లకి టైమింగ్ చైన్ చేంజ్ చేయాలంటే బిఎస్ సిక్స్ బైక్లకి మొత్తం ఇంజన్ మొత్తం బయటికి తీసుకోవాల్సిన పని అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఆ టైమింగ్ వీల్కి ఏదైతే ఎల్లంకి బోల్ట్ ఆరు సైజ్ అయితే ఉంటుందో అది ఓపెన్ చేయడానికి మనం అక్కడ ఎల్లంకి పెట్టామంటే అది లూజ్ అయిన తర్వాత బయటికి తీయడానికి మళ్ళీ కుదరదు. ఎందుకంటే అక్కడ మనకి చాసీ అనేది అడ్డు వస్తుంది. అందుకని చాలామంది అయితే ఇంజన్ అయితే ఓపెన్ చేసుకొని టైమింగ్ చైన్ అయితే వేస్తుంటారు, ముఖ్యంగా ఈ బిఎస్ సిక్స్ బైక్లకి. మనం అలా కాకుండా ఆరు ఎల్లంకి ఏదైనా మనకి స్లిప్ అయిపోయి ఉంటుంది కదా, అది మనకి యూజ్ అయ్యే మాదిరి అయితే కట్ చేయించుకొని ఆరు సైజు రింగుకి అయితే మనం వెల్డింగ్ చేయించడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకి టైం సేవ్ అవుతుంది. అలాగే ఇంజన్ మొత్తం ఓపెన్ చేసుకునే అవసరం ఉండదు. కస్టమర్కి కూడా మనం చాలా అమౌంట్ అయితే సేవ్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే లేబర్ ఛార్జ్ కూడా మనకి వర్క్ త్వరగా అయిపోవడం వల్ల ఫిట్టింగ్ ఛార్జ్ అనేది కూడా తక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఇంజన్ మొత్తం ఓపెన్ చేసి వేయడం కంటే ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.